నరకం ఎవరికి లభిస్తుందో, స్వర్గం ఎవరికి లభిస్తుందో మీకు తెలుసా? ఒక వ్యక్తి చనిపోయే సమయం దగ్గరికి రావడంతో స్వయంగా యముడే ఎంతో దూరం ప్రయాణించి అతని దగ్గరికి వస్తాడు. ఇంకా సమయం ఉండటంతో నాకు చాలా ఆకలి వేస్తుంది, ఏమైనా పెడతావా అని అనడంతో ఆ వ్యక్తి భోజనం పెడతాడు. యముడు సంతోషించి, నేను తినడానికి ఐదు నిమిషాలు పడుతుంది, ఈ ఐదు నిమిషాలు నీకు ఈ పుస్తకాన్ని ఇస్తాను, నువ్వు ఈ పుస్తకంలో ఏమి రాసినా అది జరుగుతుంది అని ఇస్తాడు. ఆ వ్యక్తి సంతోషంగా ఆ పుస్తకాన్ని తీసుకుని తెరిచి చూడగా మొదటి పేజీలో ఇంకో రెండు రోజుల్లో అతని మిత్రుడికి ఐదు కోట్ల లాటరీ తగులుతుంది అని ఉంటుంది. అమ్మో, వీడికి ఇంత డబ్బులా అని ఇలా అస్సలు జరగకూడదని పుస్తకంలో రాస్తాడు. ఇంకొక పేజీలో అతని బంధువుల్లో ఒకరు రేపు పెద్ద కార్లు కొంటారు అని రాసి ఉంటుంది. అక్కడ కూడా ఇలా అస్సలు జరగకూడదు అని రాస్తాడు. అలా ప్రతి ఒక్క పేజీలో ఇలా అస్సలు జరగకూడదు అని రాస్తూనే ఉంటాడు. చివరికి ఒక పేజీలో అతని పేరే వస్తుంది. కానీ యముడు వెంటనే అతని చేతుల్లో నుండి పుస్తకాన్ని తీసుకుంటాడు. నువ్వు ఇతరుల ఆనందాన్ని చూసి అసూయ పడకుండా నీ విధిని మార్చుకుంటావు అనుకున్నా, కానీ నీ బుద్ధిని ఎవరూ మార్చలేరు. సమయం ముగిసింది, ఇక పద నరకానికి అని అంటూ లాక్కుంటూ వెళ్తాడు. ఎప్పుడైనా ఇతరులకు చెడు జరగాలి అని ఆలోచిస్తే మీ జీవితమే నాశనం అయిపోతుంది. మీకు కూడా పుస్తకం ఇస్తే ఏం రాస్తారో కామెంట్ చేయండి. జై యమధర్మరాజా.